రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to LT farming YouTube channel. ఈ వీడియోలో మనము తేజ రకాల్లో వచ్చేసి జెమినీ వైరస్ని తట్టుకునే రకాల గురించి అయితే ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం అనమాట. సో ఇక్కడ మీరు తమ్నైల్లో చూడొచ్చండి 60 క్వింటాల దిగుబడి అని. సో నేను మేజర్గా ఇది పెట్టడానికి కారణం ఏంటిదంటే, కొంతమంది వచ్చేసి వైరస్ టాలరెన్స్ వెరైటీలు కాకుండా వైరస్ టాలరెంట్ వెరైటీలు, అదేవిధంగా విల్టుని తట్టుకునే రకాలని చెప్పి కొంతవరకు అయితే తప్పుడు ప్రచారాన్ని అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో అదైతే వాస్తవం కాదండి. అదేవిధంగా ఇలాంటి వెరైటీలు ఉన్నాయని రైతులకు తెలియాలనే ఒక చిన్న సంకల్పంతో అలా తమ్నైల్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది అన్నమాట. ఈ వీడియోని అయితే రైతుల దగ్గరికి రీచ్ అయ్యే విధంగా. సో ఇందులో ఎటువంటి ఉద్దేశం అయితే అంటే 60 క్వింటాల దిగుబడి వస్తుందని నేనైతే చెప్పట్లేదు అనమాట. సో నేను ఇప్పుడు ఈ చెప్పబోయే వెరైటీలు వచ్చేసి కంపల్సరీ 40 క్వింటాల వరకు అయితే దిగుబడి వస్తుంది. అదేవిధంగా ప్యూర్ తేజాలు అయితే వెళ్తాయి. అదేవిధంగా మనకి 100% వైరస్ రాకుండా అయితే ఇవైతే ఉంటుందన్నమాట. సో ఎప్పుడైనా సరే ఈ సంవత్సరం మనకి అధికంగా వచ్చేసి ఈ వైరస్ సమస్య అనేది అధికంగా వచ్చిందనమాట. సో దాన్ని బేస్ చేసుకొని కొంచెం మనం ముందు జాగ్రత్తగానే ఈ మిరపలో ఈ తేజ రకాలు వచ్చేసి బొబ్బెర రాని రకాలు కనుక మనం పెట్టుకున్నట్లయితే మనం పెట్టిన పెట్టుబడి వచ్చి అదేవిధంగా ఎంతో కొంత మనకు లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి ఈ రకాలు కనుక ఎంచుకున్నట్లయితే బాగుంటుందని రైతులకైతే తెలియజేద్దాం అన్నట్టుగా ఈ వీడియో అయితే మీకైతే తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ వెరైటీల గురించి నేను టాప్ 5లో కూడా చెప్పాను అనమాట ఈ వెరైటీల గురించి. అదేవిధంగా మనకి బొబ్బెర రాని రకాలు కనుక ఎంచుకున్నట్లయితే మనకి మిరప సాగు చేసే రైతులకు లాభం ఏంటిదంటే, కొత్తగా సాగు చేసే వారికి అనుభవం అనేది ఉండదు కాబట్టి వాళ్ళు పెస్టిసైడ్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేయాలో అవగాహన అనేది ఉండదు కాబట్టి వాళ్ళకి నష్టం అనేది రాకుండా ఎంతో కొంత ప్రాఫిట్ వచ్చే విధంగా ఈ టాలరెన్స్ వెరైటీని కనుక ఎంచుకున్నట్లయితే వాళ్ళు కొంచెం బ్యాకప్ అయితే అవుతారనమాట. అదేవిధంగా ఈ మనకు పెట్టుబడి కూడా కొంచెం తక్కువ, అంటే మనకు వైరస్ని కనుక తట్టుకున్నట్లయితే ఎక్కువ మనం పెస్టిసైడ్ అనేది మందులు అనేది ఎక్కువ పిచికారీ చేసుకోలేం కాబట్టి మనము పెస్టిసైడ్ అనేది అంటే కొంతవరకు అయితే పెట్టుబడి కూడా తగ్గించుకోవచ్చు అనమాట. సో వీటన్నిటిని బేస్ చేసుకొని వేసుకున్నట్లయితే మనం కొంతవరకు అయితే 25 నుండి 30 క్వింటాల దిగుబడి, అంటే నార్మల్ పద్ధతిలో చేసినా సరే 25 నుండి 30 క్వింటాల దిగుబడి అని వస్తుంది. కాబట్టి అందు మూలంగా ఈ వీడియోలో అంటే ఈ వెరైటీల గురించి నేనైతే మీకైతే తెలియజేస్తున్నాను అనమాట. సో ఆ వెరైటీలు కనుక చూసుకున్నట్లయితే నేను ఆల్రెడీ దీని టాప్ 5లో కూడా చెప్పడం అయితే జరిగింది. మొదటగా కనుక చూసుకున్నట్లయితే ఈ హెనిస్టా వారి ఈ భీష్మ అనే వెరైటీ అండి. సో ఈ సంవత్సరం ఇది మనం చూసాము, అదేవిధంగా చాలా ఫీల్డ్ విజిట్స్ కూడా చేసాము. అదేవిధంగా మనకు కూడా ఈ డెమో పర్పస్ కింద అయితే ఈ ప్యాకెట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది ప్యూర్ కంప్లీట్ తేజాలో వెళ్తుందండి. మీకు ఎటువంటి ఇందులో అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, 100% ప్యూర్ తేజాలో అయితే వెళ్తుంది. సో ఎందుకంటే ఇది మనం సాగు చేసాం, అదేవిధంగా ఈ సంవత్సరం మనం మార్కెటింగ్ చేసాం కాబట్టి ప్యూర్ తేజాలో వెళ్తుందని నేనైతే 100% అయితే చెప్తానమాట. ఇందులో అయితే ఎటువంటి మీకు ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇది పెడితే ఒక 1000-1500 తేడాతో పోద్దని చాలామంది రైతులు అయితే చెబుతా ఉన్నారు. అదేవిధంగా మొన్న వీడియోలో కూడా నాకు కామెంట్ కూడా చేయడం అయితే జరిగిందనమాట. సో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి, ఇది ప్యూర్ కంప్లీట్ తేజాలో అయితే వెళ్తుంది. కాకపోతే మేజర్గా కనుక చూసుకున్నట్లయితే హైట్ కనుక చూసుకున్నట్లయితే 3 నుండి 3.5 అడుగుల వరకు అయితే హైట్ అయితే వస్తుందన్నమాట. సో ఇది కొంచెం అంటే సరైన పద్ధతిలో కనుక చేస్తేనే, అదేవిధంగా 3 కటింగ్లు దగ్గర దగ్గర 3 కటింగ్లు కనుక చేస్తేనే మనకి 30 క్వింటాల్ ఏవో దిగుబడి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఎటువంటి మనం అంటే పెట్టినప్పుడల్లా 30 క్వింటాలు పండాలంటే అది ఏది కాదండి. కాకపోతే ఇది వచ్చేసి వైరస్ టాలరెన్స్, అదేవిధంగా ఒక 3 నుండి 3.5 అడుగుల హైట్ అయితే వస్తుందన్నమాట. అదేవిధంగా మనకి చేత చక్కగా లేకుంటే దిగుబడి అనేది రాదనమాట, అది ఏ విత్తనమైనా సరే. సో దాన్ని కనుక మీరు బేస్ చేసుకుని సరైన పద్ధతిలో సరైన ఫెర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ కానీ సకాలంలో కనుక మంచి మందులు కనుక కొట్టుకున్నట్లయితే, అదేవిధంగా సరైన టైంలో కనుక ఒక 3 కోతలు కనుక పోయి కోపించుకున్నట్లయితే కంపల్సరీ 30 నుండి 35 క్వింటాల దిగుబడి అయితే వస్తుందన్నమాట. అదేవిధంగా మనకి నాకు తెలిసినంత మట్టుకైతే తేజాల్లో అదేవిధంగా వైరస్ టాలరెన్స్, అదేవిధంగా అది తేజాకు సమానంగా రేటు పోతుందా అండి, ఏదైనా వెరైటీ ఉందా అంటే ఇది కంపల్సరీ హెనిస్టావరి భీష్మ అనే వెరైటీ అనమాట. సో ఇందులో మీకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. సో ఇది 100% నేను ఈ సంవత్సరం సాగు చేశాను, అదేవిధంగా ఈ సంవత్సరం నేను మార్కెటింగ్ చేశాను, అదేవిధంగా కాబట్టి దీని గురించి ఎంత గట్టిగా అయితే మీకైతే తెలియజేస్తున్నాను అనమాట. అదేవిధంగా ఈ విత్తనం దొరకని ఎడల మరి మరలా ఏ విత్తనం తీసుకోవాలంటే సేమ్ ఇదే కంపెనీలో వచ్చేసి మనకి బాలా అనే వెరైటీ ఉందండి. సో ఇది నేను ఏపీలో కూడా ఒక 3-4 రకాల ఫీల్డ్ వెరైటీని అయితే విజిట్ చేయడం అయితే జరిగింది. సో ఇందులో కనుక మనం చూసుకున్నట్లయితే కాకపోతే ఇది కాయ కొంచెం లావు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అదేవిధంగా కొంచెం బారు వచ్చే అవకాశాలు ఉన్నాయి అనమాట. అదేవిధంగా మనకి కాయ డ్రై అయిన తర్వాత మనకి ముడత వస్తుందన్నమాట. సో అందుకొరకు ఇది మనకి మార్కెట్లో వచ్చేసి 1500 నుండి 2000 వరకు అయితే ఆ రోజు మార్కెట్ పొజిషన్ని బట్టి మనకి కాస్ట్ అనేది తేజాతో కంటే పోల్చుకున్నట్లయితే కొంచెం కుడి ఎడం అయితే ఉంటాయన్నమాట. సో అందుకొరకు భీష్మ విత్తనం కనుక దొరకకపోతే ప్యూర్ వైరస్ టాలరెన్స్ ఇది కూడా ఇంకా భీష్మ కంటే హైట్ అనేది 4 నుండి 4.5 అడుగుల వరకు అయితే ఈ భీష్మ కంటే ఈ బాల అనేది హైట్ వస్తుందన్నమాట. సో ఇది హైట్ కూడా వస్తుంది, కాకపోతే ఇందులో మైనస్ వచ్చేసి కొంచెం లావు వస్తుంది. అదేవిధంగా కాయ డ్రై అయిన తర్వాత వచ్చేసి మనకి కొంచెం ముడత అయితే వస్తుందన్నమాట. సో ఒక 10 ఎకరాలు కానీ 5 ఎకరాలు కానీ సాగు చేసే రైతులు ఎవరైనా ఉన్నట్లయితే కంపల్సరీ ఇదే ఒక ఎకరం అయితే వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ప్యూర్ వైరస్ టాలరెన్స్ కాబట్టి దీని అయితే రైతులైతే మన సాగు అయితే చేసుకోవచ్చు. సో కాబట్టి భీష్మ దొరకని ఎడల వచ్చేసి కంపల్సరీ మీరు టాలరెన్స్ వెరైటీని ఎంచుకోవాలనుకున్నట్లయితే మాత్రం ఈ బాలా అనే వెరైటీని అయితే ఎంపిక అయితే చేసుకోండి. అదేవిధంగా మనము మొన్న పంజాబ్లో R&D కూడా వెళ్ళి చూడడం అయితే జరిగిందనమాట. మనకి ఈ హారిజోనా కంపెనీ వారి ఈ యాషిలా అనే వెరైటీని నేను అక్కడ R&Dలో చూడడం అయితే జరిగింది. సో అది కూడా ప్యూర్ వైరస్ టాలరెన్స్ అండి. అది మనం పంజాబ్లో R&Dలో విజిట్ చేయడం అయితే జరిగింది. సో అది కూడా ప్యూర్ వైరస్ టాలరెన్స్, అది కూడా మొక్క వచ్చేసి 4 అడుగుల వరకు అయితే హైట్ అనేది వస్తుంది. సో ఇది కూడా మనకి తేజాలో అయితే వెళ్తుంది అనమాట. నాకు వచ్చేసి కొంచెం కాయ లావు వచ్చే అవకాశాలు అయితే కనబడ్డాయి అనమాట. సో ఇది కూడా టాలరెన్స్ వెరైటీల కింద అయితే దీన్ని కూడా కంపల్సరీ అయితే ఎంపిక అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో వచ్చేసి 3 రకాలు వచ్చేసి ప్యూర్ వైరస్ టాలరెన్స్ అండి. కాకపోతే మనకి ప్యూర్ తేజాలో వెళ్ళేది వచ్చేసి మనకి భీష్మ అనే వెరైటీ అనమాట. అదేవిధంగా మన మీ యాషిలా అనే వెరైటీ కూడా మనకి తేజాకు దగ్గర ఒక 1000 500 తేడాతో వెళ్తే వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. సో అవి కూడా ఈ మూడు ఇప్పుడు చెప్పిన మూడు రకాలు వచ్చేసి ప్యూర్ వైరస్ టాలరెన్స్ అండి. సో కొత్తగా సాగు చేసేవారు వచ్చేసి ఇలాంటి వెరైటీలు కనుక ఎంచుకున్నట్లయితే మీకు అవగాహన అనేది ఉండదు కాబట్టి ఇవి నార్మల్గా ఎలాంటి మందులు కొట్టినా సరే మనకి 20 నుండి 25 క్వింటాల దిగుబడి అనేది ఆల్మోస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో మనకి మూడు కటింగ్లు కనుక చేసుకున్నట్లయితే దగ్గర దగ్గర 30 నుండి 35 క్వింటాల అబోవ్ దిగుబడి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో కంప్లీట్గా వచ్చేసి ఇవైతే వైరస్ని తట్టుకునే ప్యూర్ వైరస్ రకాలన్నమాట. సో ఈ వెరైటీలు అయితే కంపల్సరీ అయితే మీరైతే వేసుకోండి. సో ఇందులో ఎటువంటి మీకు ప్రాబ్లం అనేది ఉండదు, అదేవిధంగా ఎటువంటి మీకు మనకి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు అనమాట. కంప్లీట్గా వచ్చేసి ప్యూర్ తేజాలో అయితే భీష్మ అయితే వెళ్తుంది. ఈ భీష్మ దొరకని ఎడల ఇప్పుడు చెప్పిన ఈ రెండు రకాలు అయితే కంపల్సరీ అయితే మీరైతే సాగు చేసుకోవచ్చు అనమాట. సో కొత్తగా చూసేవారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.